అయితే ఇప్పుడు గురువు గారు శరన్నవరాత్రులు, ఇప్పుడు మనకి దసరా వస్తుంది కదండి, శరన్నవరాత్రులు మొదలు పెడుతున్నారు. Sri vidhya Shakti Peetham, R K Puram road number six, September ఇరవై రెండవ తేదీన స్టార్ట్ అవుతుంది. అసలు ఆ పూజలు చూస్తుంటే అక్కడి నుంచి మన కదల బుద్ధి కాదు, లీనమైపోతాము. ఎన్నో కుంకుమార్చనలు, లలితా పారాయణాలు, ఎంతో చక్కగా శ్రీచక్రం ఉందండి. శ్రీచక్రానికి కూడా ప్రతిరోజు నాలుగు సార్లు కుంకుమార్చన చేస్తారు. అఖండ దీపం పెట్టి ఎంతో పూజ చేస్తారు చాలా బాగా. అసలు అమ్మవారు కలశం అండి, అసలు కలశం చూస్తే మేమైతే ప్రతిసారి కూడా కలశం నీళ్లు తెచ్చుకొని ఆ సంవత్సరం అంతా వాడుకుంటూ ఉంటాము, కొన్ని నీళ్లు కలిపేసి. అలా నిజంగా నారాయణం చక్రవర్తి గురువు గారి ఆధ్వర్యంలో ఉన్న అయ్యగారులు అయితే ఎంత వేద పం పండితులు, వాళ్ళు ఎంత చక్కగా ఆ మంత్రాలు ఉచ్చారణ చేస్తారంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఈ తొమ్మిది రోజులు కూడా అన్నదాన కార్యక్రమాలండి, కొన్ని వేల సంఖ్యలో అన్నదానం జరుగుతుంది. అసలు ఎంతో అక్కడ ఉంటేనే పుణ్యం అనిపిస్తుంది మనకి అడుగు పెడితేనే. అలాంటి చక్కని పూజా వాతావరణము, ఆ శక్తిపీఠము, ఆ అక్కడ ఎన్ని పూజలు, అమ్మవారు అసలు చూస్తే మనకి కన్నుల పండుగగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా రండి, వచ్చి అక్కడ పూజలు ఎలా జరుగుతున్నాయి, ఎలా చేస్తున్నారు మీరు కల్లారా వీక్షించండి. నారాయణం చక్రవర్తి గురువు గారి ఆశీర్వాదం కూడా తీసుకోండి. లాస్ట్ టైం కూడా మనకి స్వామి స్వామివారు కూడా వచ్చారు, శృంగేరి పీఠం స్వామివారు కూడా రావడం జరిగింది. అక్కడ ఎంత అంటే చక్కని డిసిప్లిన్, అరే ఇంతమంది మహిళలు ఇన్ని రోజుల నుంచి పూజలు చేసుకుంటున్నారని చెప్పి గురువు గారు ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదం అందాలి అనే ఆ చక్కటి ఆలోచనలతో ఆయన ప్రతి ఒక్కరికి కూడా మాకు అందరికి కూడా ఆశీర్వాదం ఇప్పించారు. అసలు అక్కడ చూస్తుంటే కన్నుల పండుగగా ఉంటుంది. దయచేసి అందరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. మనకు తోచిన విధంగా మనం సహాయం చేద్దాము. సహాయం కూడా అనకూడదు, నిజంగా చెప్పాలంటే ఉడతా భక్తి గురువు గారికి మనం చేయాలి, అది మన బాధ్యత. మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం నారాయణం చక్రవర్తి గారు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆయన వరకు ఆయన అన్ని రకాలుగా ముందడుగు వేస్తూ ఉన్నారు. ఆ అడుగులో చిన్న అడుగుగా మనం అందరం ఉండి మనవంతు సహాయ సహకారాలు ఉడతా భక్తిగా చేసుకొని ఈ అన్నదాన కార్యక్రమంలో కానీ పూజా కార్యక్రమాల్లో కానీ పాలు పంచుకుందాము. అందరూ కూడా తప్పకుండా ఈ తొమ్మిది రోజులు తప్పకుండా అటెండ్ అవ్వండి.